నమస్కారం. ఈరోజు కార్తీక మాసంలో ఐదో రోజు. ఈ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరతాయో, అలాగే కార్తీక శుక్ల పంచమి, నాగపంచమి, జ్ఞాన పంచమి సందర్భంగా పాటించాల్సిన ముఖ్యమైన విధి విధానాలేంటో నేటి శుభం లాభం అనే శీర్షికన పరిశీలిద్దాం. తిథులలో పంచమి తిథికి ఒక ప్రత్యేకత ఉంది. పంచమి పంచభూతేసి పంచసంఖ్యోపచారిణి అంటూ అమ్మవారిని కీర్తిస్తాం. అంటే పంచమి తిథి అమ్మవారికి ప్రీతిపాత్రమైన రోజు. కాబట్టి ఈరోజు ఎక్కడైనా దగ్గరలో శివాలయానికి వెళితే అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని అర్చన చేయించుకోవాలి. లక్ష్మీనారాయణులను, శివపార్వతులను ఇలా ఈరోజు పూజించినట్లయితే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కార్తీక శుక్ల పంచమి రోజు బంగారు ప్రమిదలో కానీ, వెండి ప్రమిదలో కానీ, మట్టి ప్రమిదలో కానీ ఆవు నెయ్యి పోసి పత్తితో చేసిన ఒత్తులు వేసి దేవాలయ ప్రాంగణంలో దీపదానం చేస్తే మోక్షప్రాప్తి కలుగుతుందని భవిష్య పురాణంలో చెప్పారు. కాబట్టి ఈరోజు చేసే దీపదానం విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. అలాగే కార్తీక శుక్ల పంచమి అన్నదానం చేసినా వస్త్రదానం చేసినా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ప్రధానంగా ఈరోజు దుంపలు దానం ఇచ్చినట్లయితే సంతానం జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధిస్తారని నవగ్రహాలలో శుక్రుడు, రాక్షసుల గురువైన శుక్రాచార్యుల వారు సెలవిచ్చారని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఋష్యశృంగుడు అనే పేరు కలిగిన మహర్షి తన జీవిత భాగస్వామి చేత కార్తీక శుక్ల పంచమి నాడు కంద, పెండలము ఈ రెండింటిని దానం ఇప్పించడం ద్వారా, ఈ దుంపలు దానం ఇప్పించడం ద్వారా ఋష్యశృంగుడి సంతానం వాళ్ళని చాలా చక్కగా చూసుకున్నారని, సంతానం జీవితంలో అత్యుత్తమ స్థాయికి చేరారని రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు చెప్పాడని ప్రామాణిక గ్రంథాల్లో ఉంది. కాబట్టి ప్రధానంగా కార్తీక శుక్ల పంచమి సందర్భంగా కంద, కర్ర పెండలము వీటిని దేవాలయ ప్రాంగణంలో దానం ఇవ్వటం ద్వారా సంతానం జీవితంలో అత్యుత్తమ స్థాయికి మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. అలాగే కార్తీక శుక్ల పంచమి తిథికి కార్తీక మాసంలో ఐదో రోజుకి ఇంకొక ప్రాధాన్యత కూడా ఉంది. ఆ ప్రాధాన్యత ఏంటంటే దేవలోకంలో ఉన్నటువంటి కామధేనువు భూలోకానికి వచ్చి తన శక్తిని భూమి మీద ఉన్నటువంటి సమస్త గోవులలో ప్రసరింపజేస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో ఐదో రోజు భూమి మీద ఉన్నటువంటి ఏ గోక్షీరమైనా సరే కామధేను క్షీరంతో సమానమని ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. కాబట్టి కార్తీక మాసంలో ఐదో రోజు ఆవు పాలతో శివాభిషేకం చేయాలి. సాక్షాత్తు కామధేనువు క్షీరంతో శివుడికి అభిషేకం చేసిన ఫలితం కలుగుతుందని, 100 యజ్ఞాలు చేసిన విశేషమైన ఫలితం కలుగుతుందని ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. అలాగే కార్తీక మాసంలో ఐదో రోజుకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ఆ ప్రత్యేకత గురించి బృహస్పతి దేవగురువు వివరించాడని కూడా మనకు ధర్మశాస్త్ర గ్రంథాల్లో ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే కార్తీక మాసంలో ఐదవ రోజు అవిసె పుష్పాలతో శివుణ్ణి కానీ విష్ణువుని కానీ పూజించినట్లయితే రుణబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు.
అలాగే పసుపచ్చటి చామంతి పూలతో కానీ గన్నేరు పూలతో కానీ శివకేశవులను పూజించడం ద్వారా సంపదలు వృద్ధి చెందుతాయని కూడా ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి రుణబాధల నివారణకు, ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధించడానికి పసుపచ్చటి చామంతి పూలతో, గన్నేరు పూలతో, ప్రత్యేకించి అవిసె పుష్పాలతో ఐదవ రోజు పూజించినట్లయితే సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే కార్తీక మాసంలో ఐదో రోజుకి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే, స్నానం చేసిన తర్వాత దోసిలిలో నీళ్లు తీసుకొని ఆ నీళ్లు తులసి కోటలో పోస్తూ నారాయణ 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 అని 3 సార్లు అనుకుంటే కార్తీక మాసం మొత్తము అనుక్షణము దామోదరుణ్ణి పూజించిన విశేషమైన ఫలితం కలుగుతుందని కూడా ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి కార్తీక మాసం ఐదో రోజు సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే కార్తీక శుక్ల పంచమి తిథిని నాగపంచమి లేదా జ్ఞానపంచమి అనే పేర్లతో పిలుస్తారు. సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, సుబ్రహ్మణ్య ఆలయ ప్రాంగణంలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని ఎవరికైనా దానం ఇవ్వటం ద్వారా సమస్త శుభాలు చేకూరతాయి. సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఈ విధి విధానాలు పాటించండి. ఐదవ రోజు సందర్భంగా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి.